హాయ్ అండి. ధర్మవరంకి వెళ్ళానని చెప్పాను కదా! తిరునాళ జరుగుతుందనమాట మా ఊర్లో. అందుకే వెళ్ళామండి. పిల్లల్ని హాలిడేస్ కదా తీసుకొని వెళ్ళాను. ఇంకా అందరం కలిసి ఇలా మురుకులు చేసుకుంటున్నాము. తిరునాళ అంటేనే కర్జికాయలు, అత్తరసాలు, మురుకులు అలా చేస్తారు. మా ఇంట్లో స్వీట్స్ ఎక్కువగా ఏం తినరు. ఈ మురుకులు, నిప్పట్లు అలాంటివి తింటారనమాట. అందుకే ఇవి మురుకులు చేస్తున్నాం. మాకు వీలైనంత వరకు చేసుకున్నాం అనమాట. ఇంకా బియ్యం పిండిలోకి వాము, నువ్వులు, కారం, ఉప్పు, ఒక కప్పు నెయ్యి వేసేసి బాగా కలిపి వేడి వేడి నీళ్ళు బాగా తుర్లాలన్నమాట. ఆ నీళ్ళు వేసి ఇలా స్టిక్కుతో కలుపుతున్నాం. ఎందుకంటే వేడి నీళ్ళు చేతి తగిలితే మనకి మంటలేస్తుంది కాబట్టి ఇలా స్టిక్తో కలుపుకోవాలి. వేడి నీళ్ళు కాబట్టి ముట్టుకోకూడదు కదా పిండి. ఇంక ఇలా స్టిక్తో కలిపేసుకొని మంచిగా మెత్తగా సాఫ్ట్గా కలుపుకోవాలి. చపాతీ పిండి కన్నా కొంచెం మెత్తగా ఉండాలి. అలా కలుపుకుంటే మురుకులు చాలా బాగా వస్తాయి. అవును, మీరు జంతికలు అంటారా, మురుకులు అంటారా కామెంట్ చేయండి. మేమైతే మురుకులు అంటాము, కొంతమంది జంతికలు కూడా అంటారు కదా. చూసారా, ఇలా సాఫ్ట్గా వచ్చింది. చాలా పిండి కలిపాములేండి, 2 గిన్నెల్లో వేసి కలిపాము. ఇంకా ఇలా ఇంకా ఇక్కడైతే అందరు హెల్ప్ చేస్తున్నారు. ఇంకా తప్పదు కదా, ఒక్కరిద్దరి వల్ల అయ్యే పని కాదు ఇవి. ఎప్పుడో ఒకసారి కలుస్తాం కాబట్టి 6 మంత్స్కో 1 ఇయర్కో ఇలా చేసుకుంటూ ఉంటాం మేము. అంతే. మిగతాటప్పుడు మా ఇండ్లలో అయితే మేము ట్రై చేయమండి. అందరు కలిసినప్పుడే చేసుకుంటాం ఇలాగా. ఏదో సరదాగా ఉంటుంది, కలిసి చేసుకున్నట్లు ఉంటుంది. ఇక్కడైతే మా తమ్ముడు, నేను ఫ్రై చేసా చాలా వరకు, ఆ అబ్బాయి వచ్చి మళ్ళీ నేను చేస్తాను లే అన్నాడు అనమాట. అంటే ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటాం కదా. ఇంకా అక్కడ మా సాయి అండి చుట్టాలు చుట్టాడు, మా అత్త వాళ్ళ అబ్బాయి. ఇంకా అందరం చేస్తున్నాము. ఇక్కడ లోపల నిప్పట్లుకి రెడీ చేస్తున్నాం అనమాట. మళ్ళీ ఇది బియ్యం పిండి, కరివేపాకు, వాము, జీలకర్ర, శనగబ్యాళ్ళు నానబెట్టినటివి ఒక కప్పు, ఇంకా పల్లీలు, ఎండుమిర్చి, జీలకర్ర, ఎల్లిపాయలు అండి కచ్చాపచ్చా మిక్సీ పట్టుకోవాలి. ఇలా దీంట్లో కూడా వాటర్ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇవి మా అమ్మ చేస్తుందండి. ఎంత బాగా చేస్తుందో అసలు. మా అమ్మని తలుచుకుంటూ ఈ పిండిలోకి అలా వేసేది ఇలా వేసేది అనుకుంటూ చేసుకుంటూ వచ్చామన్నమాట. కొన్ని స్వీట్ మెమరీస్ ఉంటాయి కదా. ఎప్పుడు ఊరికి వెళ్ళినా మా అమ్మ ఎప్పుడు నిప్పట్లు ఎక్కువ చేసి ఇచ్చేది, పిల్లలు ఇష్టంగా తింటారని. ఇంకా కొన్ని మనమైతే ట్రెడిషనల్ మర్చిపోకూడదు కదా, మాకు వచ్చిన వాటికి మేము అలా చేసుకుంటూ ఉన్నామన్నమాట. ఇంకా చూడండి, మా సాయికి నేను వీడియో తీసేది తెలియదు, నవ్వుతున్నాడు, ఇక్కడ వదిలిపెట్టవా అక్క అని. ఏం పర్వాలేదు, నేను మిమ్మల్ని ఏం తీయనని చెప్పి తీసానమాట. ఇంకా ఇక్కడ మా తమ్ముడు ఫ్రై చేస్తున్నాడు.
ఇంకా నిప్పట్లకి పిండి రెడీ అనమాట. మొత్తం ఎంతమంది ఉంటే అంతమంది చేస్తున్నాం అబ్బా, ఒక చెయ్యి కాదు. అంతే ఇంక అలా చేస్తేనే తొందరగా అయిపోతాయి. అక్కడికైనా కూడా మేము 2 o'clockకి కూర్చొని ఉంటే 6 అయింది. నేను లోపల ఫ్రై చేసా, మా తమ్ముడు బయట ఫ్రై చేశాడు. అక్కడికి అంత టైం పట్టిందనమాట అందరు చేసేసరికి. ఇంకా నెక్స్ట్ డే తిరునాళ్ళకి వెళ్ళాము. ఎవ్వరికీ ఓపిక లేదు, హెల్త్ సరిగ్గా లేదు. ఇంకా పిల్లలకి పాపం తిరునాళ్ళ అంటే ఇవన్నీ చూపిస్తేనే కదా. ఇంకా ఓపిక లేకున్నా కూడా వెళ్ళాము. 3 డేస్ అయిపోయిన తర్వాత వెళ్ళాము. అది కూడా 10 పైన వెళ్ళాము. అప్పుడైతేనే జనం తక్కువ ఉంటారు కదా. ఫుల్ రష్ అంట రోజు. మా ఇంటి ముందరే చాలామంది వెళ్తుంటారు. చాలా జనం ఉన్నారు అని చెప్తూ ఉండ్రి. ఇంకా లాస్ట్ డే అయితే తక్కువ ఉంటారని లాస్ట్ డే వెళ్ళామండి. షాప్స్ కొన్ని తీసేశారు. వెరైటీ అంటే ఇంకా తిరునాళ్ళలో బ్యాంగిల్స్. ఇక్కడ చూడండి, బియ్యం గింజ మీద పేర్లు రాయబడును అని రాశారు. మా పెద్ద అబ్బాయి చిన్న రాపించుకున్నాడు. ఇంకా ఇక్కడైతే ఇంకా పిల్లలకి బొమ్మలు తీసిచ్చాము, వాళ్ళకి ఏది కావాలో అది. మా పిల్లలు ఏది తీసిచ్చినా తీసుకుంటారండి. పెద్దగా ఏమి ఇరిటేట్ చేయడం అలా ఏం చేయరు. ఒక్కొక్కసారి చేస్తారు, తప్పదు. ఇంకా ఇంకా మా తమ్ముని పాపకి, అన్న వాళ్ళ పాపకి బ్యాంగిల్స్ తీసుకున్నాం. ఇంకా సింపుల్గా తీసుకొని వచ్చేసాము. నైట్ 10 అయిందనమాట. పిల్లలకి కూడా పాపం ఇంకా ఓపిక, నిద్ర వస్తుంది కానీ వాళ్ళు తిరునాళ్ళ అనేసరికి వాళ్ళకి ఎక్సైట్మెంట్ కదా, అన్నీ చూసుకుంటూ అది ఇది అసలు ఏది కొనుక్కోవాలో పిల్లలకి అర్థం కాదు. నిజంగా ఏది తీసుకుంటారంటే ఏం చెప్పట్లే, అలా ఊరికే సైలెంట్గా నిలబడిపోతున్నారు. ఏం తీసుకోవాలి, అది తీసుకోవాలా, ఇది తీసుకోవాలా అన్నట్లు. ఇంకా ఇక్కడ చూస్తూ ఉన్నాము పిల్లలకి ఏమన్నా సెట్ అవుతాయేమో అని. బ్యాంగిల్స్ అయితే నేను ఇక్కడ బాగున్నాయి. నందికొట్కూరుకి వెళ్ళా చూసారా, అక్కడైతే ఇంత కొత్త కొత్త వెరైటీస్ కనపడినాయి. ఇక్కడ వచ్చినాయేమో తెలియదు మరి, షాపులు కొన్ని తీసేశారు కదా. షాపులు కొన్ని తీసేశారులేండి మేము వెళ్ళినప్పటికీ. బాగున్నాయి బ్యాంగిల్స్, కలర్స్ మంచిగా ఉన్నాయి. ఇంకా తలాకొక పేరు తీసుకున్నాం. మా పిల్లలకు చూడండి ఇవి తీసుకున్నాం అనమాట. స్టోన్స్ బ్యాంగిల్స్ బాగున్నాయి. తలాకొక పేరు తీసుకున్నాం పిల్లలకి ఇద్దరికి అంతే. ఇంకా వాళ్ళకి ఏవో చైన్స్ లాంటివి ఏవో చిన్న నెక్లెస్ టైప్ తీసుకున్నాము ఫ్రాక్స్లోకి అంతే. ఇంకా చూసే కొద్దీ చూడాలనిపిస్తుంది. ఇంకా అయితే 3 లైన్లు ఉంటాయండి ఇవి అంగళ్ళు. ఒక లైనే ఉంది చెప్పాలంటే, 2 అంగళ్ళు ఖాళీ అయిపోయాయి. నైట్ 10 తర్వాత వచ్చాం కాబట్టి ఇంత ప్రశాంతంగా ఉంది. లేదంటే చాలా ఫుల్ రష్ అనమాట.
ఇంకా చెప్పా కదా నేను లాస్టు ఇంకొక నెక్స్ట్ డే ఉంటుందో ఉండదో తెలియదు కానీ ఇంకా రోజు మా పిల్లలు అడగడమే. ఇంకా మాకు కొన్ని పనులతో కొంచెం కుదరలేదనమాట. పాపం పిల్లల్ని పిలుచుకోకుంటే ఫీల్ అవుతారు కదా, అందుకే ఇంకా లాస్ట్ రోజు పిలుచుకొని వచ్చాము. ఇక్కడ చూడండి బెడ్ లైట్స్ 50 రూపీస్ అంట ఒకటి. బాగా అనిపించినాయి. ఇక్కడేమో బాగా అనిపిస్తాయి, ఇంటికి వెళ్ళాక పని చేయవు అనిపిస్తాయి. అవి ముద్దు ముద్దుగా బాగున్నాయి. మా తమ్ముడు తీసుకుందామని చూశాడు కానీ మళ్ళీ ఎందుకో అవేం పెద్దగా పనిచేయవు అనిపించింది. లైట్ వెయిట్ అలా ఉన్నాయి. మళ్ళీ తీసుకోకుండా అక్కడే పెట్టేసాము. ఇంకా అన్నీ చూసి ఇంకా ఇంటికి వచ్చేసామండి. అంటే 1.5 అవర్లో వచ్చేసాం. లాస్ట్ ఇయర్ అయితే చాలాసేపు వెళ్ళాము, తొందరగా వచ్చేసామన్నమాట ఈసారి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.